వాళ్ళకి తెలిసి ఏం చేయాలి? కొంచెం కింద చదవండి. ఒకవేళ దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా సరే అంటున్నారు. చూస్తే ఇప్పుడు చూడండి, నిజంగా ఇది చాలా గొప్ప విషయం. దేవుడు మమ్మల్ని రక్షించిన సమర్థుడు అంటే మనకేమనిపిస్తుంది అంటే, దేవుడు రక్షిస్తాడని వీళ్ళకి ముందుగానే తెలుసులేండి అంటున్నారు. రాజు ఒకవేళ గనక రక్షించకపోయినను. ఇప్పుడు చూడండి, పర్సనల్గా రాజు అడుగుతున్నాడు. ఇప్పుడు చూడండి, నిజంగా మనల్ని ఎప్పుడు ఎవరిని అలా క్వశ్చన్ చేస్తే మనం ఎలాగా వాక్య ప్రకారం మనం ఆన్సర్ చేయగలుగుతామా? పర్సనల్గా అడిగితే, గుంపులో కాదు, పర్సనల్గా ఎవరైనా మనం పిలిచి మనం నమ్మినటువంటి దానికి వ్యతిరేకంగా చేయమని చెప్పినప్పుడు, పర్సన్ ఒక్కడే క్వశ్చన్ చేసినప్పుడు చెప్పడానికి మనకు ఆ జ్ఞానము, ఆ ధైర్యము, ఆ ఆత్మబలం మనకుందాం. ఎందుకు తెలుసు? చూడు, గుంపులు అనుకుంటే ఈజీగా చేసేస్తాం ఏదైనా సరే. అందరూ చర్చికి వెళ్దాం, అందరూ చర్చికి వెళ్ళిపోవచ్చు, అందరూ ప్రార్థన చేస్తారు. కానీ పర్సన్ ఒక్కడే పాయింట్అవుట్ చేసి నేను అన్నప్పుడు తిరిగి నువ్వేదైతే నమ్మేవో నువ్వు నమ్మినటువంటి దాన్ని చెప్పుకోగలిగేటువంటి ధైర్యం మనకి ఉందా? ఎవరు చర్చికి రారు, నువ్వు ఒక్కడే ఉంటావు, నువ్వు ఒక్కడే చర్చి రావాల్సి ఉంటుంది. అప్పటికి ఇంకెలాగ వస్తామా మనం? ఎవరో ప్రార్థన చేయరు, చేయడానికి నువ్వు ఒక్కడే ఉన్నావు అనుకోండి ప్రార్థించడానికి, అప్పుడు నేను ఇంకనూ చేయగలుగుతావా? ఇంతమంది గుంపులో కాదు, ఇప్పుడు గుంపులు అంత ఈజీ ఏదైనా సరే. ఇప్పుడు చూడండి, పేతురు అన్నాడు చూసారా? పేతురు అన్నాడు, యేసు ప్రభు సెలవు మాట్లాడు, ప్రభు నీకు అన్నాడు కదా దూరం అవును గాక అన్నాడు. ఆ తర్వాత శోధింపడినప్పుడు యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అన్నాడు. కానీ అక్కడ గమనించండి, యేసు ప్రభుని తీసుకెళ్తున్నప్పుడు వెనకాలే ఫాలో అయ్యాడు, అవునా? ఇప్పుడు మిగిలిన శిష్యులు అసలు చెదరిపోయిన బైబిల్ చెప్తుంది. కానీ పేతురు అందరిలాగా పూర అసలు యేసుక్రీస్తు సైటో లేకుండా పారిపోలేదు పేతురు అయితే. పేతురు కొంచెం దూరంగా ఉండి యేసుక్రీస్తుని గమనిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు చూడండి, గమనిస్తున్నారు కాబట్టి మిగిలిన శిష్యుల మీద పేతురు ధైర్యం ఎక్కువ అనుకుంటాం. గుంపులో ఏదైనా చేయడం ఈజీనే. ఆ తర్వాత ఒక చిన్నత చూసి నువ్వు వారిలో ఒకడే కదా అన్నప్పుడు ఏమన్నాడు? ఏమన్నా చెప్పండి. మరి యేసుక్రీస్తు వెనకాల ఫాలో అయిన ధైర్యం ఉంది కదా, ఒక చిన్నది అడిగినప్పుడు సమాధానం ఎందుకు చెప్పలేకపోయాడు? ఆ పర్సనల్ సరే అలా పాయింట్అవుట్ చేస్తున్నప్పుడు ఆన్సర్ చేయడం చాలా కష్టం. పేతురు అప్పుడు భయపడిపోయాడు. ఇప్పుడు ఎగ్జాక్ట్ అదే సిచ్యువేషన్ ఉన్నారు. అన్ని అంత బాగున్నప్పుడు ఏం కాదు, అందరూ చర్చికి వెళ్దాం, మనం చర్చికి అప్పుడు కాదు. పర్సన్ నువ్వు ఒక్కడవే నోటీస్ చేయబడుతున్నావు, నువ్వు ఒక్కడు ఏం చేస్తే అందరూ గమనిస్తారు. ఆ టైంలో ఇంకనూ అందరూ ఉన్నట్లుగానే మనం చేయగలుగుతున్నామా? ఇంత ముందులాగానే కంటిన్యూ అవ్వగలుగుతున్నామా?
వీళ్ళు అలా పర్సనల్గా రాజుగారు వీళ్ళని క్వశ్చన్ చేస్తున్నప్పుడు కూడా వీళ్ళు ఇంకొన అదే ఏదైతే ఒకప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారో ఇప్పటికీ అదే. ఈ పర్సనల్గా వచ్చేసరికి కూడా వీళ్ళు అదే, వీళ్ళంటే మార్పు చెందలేదు. వాళ్ళంత డిసిషన్ అంత బలంగా వాళ్ళు తీసుకున్నారు. అడుగుతున్నారు వాళ్ళు అంటున్నారు, అది ఒకవేళ రక్షించకపోయినను అంటే చూడండి, ఇక్కడ దేవుడు రక్షిస్తారు కదా, రక్షించకపోయిన అన్నారంటే వీళ్ళకి అవిశ్వాసమా అంటే అవిశ్వాసం కాదు. అక్కడ దేవుడు రక్షించడానికి సమర్థుడు, దేవునికి కెపాసిటీ ఉందన్నారు వాళ్ళు. మా దేవుడు రక్షించడానికి సమర్థుడు, అగ్నిలో ఉండే కాదు నీ నుండి కూడా రక్షించడానికి దేవుడు సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినను అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, దేవుడు ఇది చేస్తాడని మాకు తెలుసు రాజా, ఒకవేళ కనుక దేవుడు అది చేయకపోయినా సరే మేము మాత్రం, అంటే చూడండి అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, ఒకవేళ మేము అనుకున్నది జరగకపోయినా సరే దేవుడు మాకు ఇది చేస్తాడని తెలుసండి, కాబట్టి దేవుని స్తోత్రం, అల్లు దేవుని స్తోత్రం అన్నా. కానీ మళ్ళీ అదే నోటితో ఒకవేళ దేవుడు చేయకపోయినా సరే ఇంకా నేను అలాగే దేవుని స్తుతిస్తానండి. అందుకే చూడండి ఇక్కడ యోబు యొక్క విశ్వాసం చాలా గొప్పది. ఇక్కడ ఏమి లేకపోయినా సరే ఒకసారి కొంచెం అజ్ఞానం కొన్ని మాట్లాడాడు, కానీ నష్టపోతున్నా సరే అందరూ కూడా దేవుని దూషించినా సరే ఈయన మాత్రం దేవుణ్ణి దూషించడానికి ఇష్టపడలేదు. అజ్ఞానం కొన్ని విషయాలు మాట్లాడాడు, కానీ తనకు తెలిసినంత వరకు దేవుని దూషించడానికి మాత్రం ఇష్టపడలేదు. ఈ రోజుల్లో క్రిస్టియన్స్ ఏంటంటే చర్చికి వస్తాం ఎప్పుడంటే నాకు అన్నీ అనుకూలంగా జరుగుతున్నప్పుడు. మనం కూడా ఏంటంటే చర్చికి రండి, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, అది జరుగుతుంది చెప్తున్నాం. దేవుడు ఎంతసేపు అంటే ఒక శాంటా క్లాస్లా, క్రిస్మస్ తాతలాగా ఆయన దగ్గరికి వెళ్తే అందరికీ గిఫ్ట్లు ఇస్తాడంటే అంతే. సో ఇప్పుడు అందరూ క్రిస్టియన్స్ కానండి, ఇప్పుడు యెహోవా దేవుడు కాబట్టి చర్చికి రండి అన్నది లేదు ఈ రోజుల సువార్తలో. దేవుడు స్వస్థపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, పెళ్లి కాకపోతే పెళ్లి చేస్తాడు, ఉద్యోగం అయితే ఉద్యోగం ఇస్తాడు, లేదా ఇంకా అది లేకపోతే అది చేస్తాడు. వరాలు ఇచ్చేటువంటి ఒక వ్యక్తిగానే, మన అవసరాలు తీర్చుకోవడానికి ఉన్న వ్యక్తిగానే దేవుణ్ణి చూస్తున్నాం తప్ప దేవుడు దేవుడు కాబట్టి ఆయన సేవించాలండి ఇది వినడానికి ఇష్టపడట్లేదు, చెప్పడానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు. ఇప్పుడు చూడండి, దేవుడు ఆశీర్వదిస్తాడండి అంటే ఈజీగా వస్తాం, కానీ దేవుడు ఆశీర్వదించకపోయినా పర్లేదండి, దేవుడే కదండి, మన దేవుడి దగ్గరికి వెళ్తాం రండి అన్నమాట ఎవరు చెప్తారా? చెప్పరు. ఎందుకంటే దాన్ని యాక్సెప్ట్ చేయడం జనాలు ఇష్టపడట్లేదు కాబట్టి. అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే దేవుడు రక్షించకపోయినాను అంటున్నారంటే అర్థం ఏంటంటే మేము అనుకున్న దేవుడు చేస్తాడు, మాకు నమ్మకం ఉంది. ఒకవేళ కనుక మేము అనుకుంది మా పర్సనల్ ఇంట్రెస్ట్ ఒకవేళ జరగకపోయినా సరే, మేము అనుకుని జరగకపోయినా సరే, మేము ఆశపడిన దాన్ని దేవుడు మాకు ఇవ్వకపోయినా సరే, మేము ఇంకొన్న దేవుణ్ణి సేవిస్తాం. అది మాత్రం నువ్వు క్లియర్గా తెలుసుకో అన్నారు రాజు. ఈ రోజుల్లో అలాంటి క్రిస్టియన్స్ చాలా తక్కువ మంది ప్రపంచవ్యాప్తంగా. దేవుడు ఇస్తేనే చర్చికి రావడమా? దేవుడు ఒక పని సార్, దేవుడు దేవుడు కాబట్టి.
సో ఎందుకంటే చర్చికి వెళ్తే నాకేమొస్తుంది అన్నది వదిలేండి, అది పిల్లకి ఆలోచన. డాడీ లేదా మమ్మీ మీరు చెప్పిందని చేస్తా, నాకు చాక్లెట్ కొంటారా? అది కొంతవరకే. పెద్ద అవుతున్నప్పుడు వాక్యాలు విన్న తర్వాత ఇంకను నేను దేవుడి దగ్గరికి వస్తాను, నాకు దేవుడు ఏమిస్తాడండి, దేవుడు ఏమైనా ఇస్తే నేను వస్తానండి, దేవుడు ఏమైపోతే నాకు అవసరం లేదండి. ఇప్పుడు వీళ్ళు అంటున్నారు దేవుడు అవ్వకపోయినా సరే దేవుడు మనం రక్షిస్తాడు, రక్షించకపోయినా సరే మేము మాత్రం ఇదే. అంటే వీళ్ళు ఏదో అవసరం తీర్చుకోవడానికి వీళ్ళు దేవుని లోబట్టలేదు. వీళ్ళు ఇక్కడ వాళ్ళు అవసరం తీర్చుకోవడానికి దేవుని లోబట్టలేదు. దేవుడు దేవుడు కాబట్టి వాళ్ళు అంటున్నారు. ఈ రోజుల్లో అలాంటి బలం కావాలి క్రిస్టియన్స్కి. అని దేవుడు చేస్తాడు కాబట్టి రెండు అంటుంది కాదు. దేవుడు చేసినా చేయకపోయినా దేవుడు దేవుడే. నువ్వునంత మాత్రాన, నీకు ఉన్నంత మాత్రాన దేవుడు దేవుడు కాకుండా పోడు. నీకు ఇచ్చినంత మాత్రాన ఆయన కొత్తగా ఆయనకు కలిసి వచ్చేదేమీ లేదు, నీకు ఉన్నంత మాత్రం నష్టపోయేదేమీ లేదు. దేవుడు దేవుడే, ఆయన ఎటువంటి మార్పు ఉండదు. అందుకే చూడండి, నువ్వు స్తుతించినా స్తుతించకపోయినా పెద్ద దేవుడికి వచ్చే నష్టమేం లేదు. నువ్వు స్తుతిస్తే నీకు లాభం, నువ్వు స్తుతిస్తే దేవునికి ఏదో గొప్పగా ఆయనకి ఏదో పొంగిపోతాడు పొర్లిపోతాడేం లేదు. అందుకే ఒకరోజు దేవుడు అన్నాడు, మీరైనా నోరు మూసుకొని కూర్చుంటే రాళ్ళు నువ్వు మరి ఇప్పుడు స్తుతిస్తే దేనికండి? నువ్వు స్తుతించకపోయినా దేవునికి కొంచెం నష్టమేం లేదు. దేవుడు స్తుతులు ఎలా చెల్లించుకోవాలని బాగా తెలుసు. మనందరూ నోరు మూసుకొని కూర్చుంటే పిల్లలతో దేవుడు చేస్తాడు, పిల్లలు నోరు మూసుకొని కూర్చుంటే దేవుడు రాళ్ళతో చేస్తాడు, జంతువులతో చేస్తాడు కావాలంటే. కాదంటే మనం చేస్తే మనకు లాభం, ఆయనకు కాదు లాభం. మనం ఏంటంటే ఆయనకి ఏదో లాభం వస్తున్నట్టుగా, మనం చర్చికి రావడమే దేవునికి లాభం అన్నట్టుగా, పాలు పడినప్పుడు చెప్పులు కొట్టడమే కష్టం మనకి. కాదు, అది దేవుడు దేవుడు ఇస్తేనే దేవుడు అన్నటువంటిది కాదు. కాబట్టి వాళ్ళ స్టాండ్ అదే వాళ్ళు అంటున్నారు, రాజు మనమైతే ఇది రక్షించ దేవుడు సమర్థుడు, చేయగలడు. ఒకవేళ చేయకపోయినా సరే మేము మాత్రం విగ్రహాన్ని మేము రొక్కం, అగ్నిగుండంలో పడేసినా సరే పర్వాలేదు. ఇప్పుడు అగ్నిగుండం గురించి నెక్స్ట్ వీక్ మనం చూద్దాం. కానీ ఆలోచించండి, నిజమైన భక్తి జీవితం అంటే ఇదే. అన్ని సుఖంగా ఉన్నప్పుడు దేవుని స్తుతించడం, మహింపరచడం, చర్చిలకు వెళ్ళడం, ప్రార్థన చేయడం అంటారు. చూడండి, ఒకసారి కష్టాలు ఎక్కువైనప్పుడు చర్చికి వెళ్ళాలనిపించలేదని అంటారు. నువ్వు చాలా డేంజర్లో ఉన్నావు అర్థం. అప్పుడు చర్చికి వెళ్ళాలనిపించట్లేదు, ప్రార్థన చేయాలనిపించట్లేదు, బైబిల్ చదవాలనిపించలేదు, నువ్వు చాలా డేంజర్లో ఉన్నావు. ఎందుకంటే అసలు క్రిస్టియానిటీ కానే కాదు అసలు. అది నిజమైన క్రిస్టియానిటీలో అసలు అలాంటి లక్షణాలు కనబడినా కనబడవు. ఇక్కడ చూడండి, వాళ్ళు అలా చేశారు వాళ్ళు. అందుకే చూడండి, అందరిలాగా మనం ఉండకూడదు. అందరిలా కదా, అందరిలా చేస్తున్నారు కదండి, అందరిలో చేస్తున్నారు చేయడం చాలా ఈజీ, దానికి పెద్ద కష్టపడాల్సిన పని లేదు.
కానీ మనం ఏదైతే అందరితో పాటు చేస్తున్నామో, నువ్వు చేస్తున్నప్పుడే నువ్వు ఒకటి గమనించాలంటే, ఒకవేళ ఎవ్వరూ చేయకపోయినా సరే నేను ఇంక ఇదే చేస్తాను. అందరూ సపోర్ట్ చేస్తున్నప్పుడు ఏదైతే చేస్తున్నామో, ఒకవేళ ఎవరు సపోర్ట్ చేయకపోయినా సరే ఇదే చేస్తాను అన్న డిసిషన్ నువ్వు అందరూ నీకు సపోర్ట్ చేస్తున్నప్పుడు తీసేసుకోవాలి మనం. అప్పుడు రేపు వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. నేను ఎందుకు అంటాను, ఎప్పుడు కూడా మనం ఒక చోటుకి వెళ్ళి అందరూ మనం గౌరవిస్తారు ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎక్స్పెక్ట్ చేసాం అనుకుంటే జరిగినప్పుడు మనం డిసప్పాయింట్ అవుతాం. అందుకే మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నెల్లగానే నన్ను అందరూ గౌరవిస్తారు, అందరూ అలర్ట్ అయిపోతున్నారు, అసలు ఎక్స్పెక్ట్ చేయకూడదు. అయితే మంచిదే, కానీ ప్రసారం అవుద్దని లేదు. ముందే నువ్వు ఊహించుకున్నావు అనుకోండి, అలాగున్నా ఎలాగైనా అలాంటి జరగకపోతే మనం ఫీల్ అయిపోవాల్సి వస్తుంది, బాధపడిపోతాం. కానీ అలాంటిది ముందు ఊహించుకోలేదు అనుకోండి, జరిగితే సంతోషిస్తాం, జరగకపోయినా బాధ ఉండదు, ఎందుకంటే ముందు మనం ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి. ఇలాంటి ఆలోచన ఉన్నప్పుడు ఈజీగా ఉంటుంది. అందుకే అంటున్నాను, అందరు ఉన్నప్పుడు ఏదైతే మనం చేస్తున్నామో అది ఎవ్వరు చేయనప్పుడు కూడా, ఎవ్వరు మనకు సపోర్ట్ చేయనప్పుడు కూడా మనం ఇంకనూ చేయగలుగుతామా? నాకు ఇటొక ఐదు ఇటొక ఐదు నిలబడినప్పుడు ఏదైతే నేను చేస్తున్నానో అది ఎవరు సపోర్ట్ చేసేవారు లేనప్పుడు కూడా ఇంకనూ చేయగలుగుతాను. అలా చేయగలను అని ధైర్యంగా చెప్పుకోగలిగితే, ఆ ధైర్యం ఉండి అది నిజంగా ఇప్పుడే మనం అంతగా సిద్ధపడితే రేపు ఆ టైం వచ్చినప్పుడు మనం సిద్ధపడతాం. నేను ఇప్పుడు ఎవరు మనల్ని క్వశ్చన్ చేయట్లేదు. అక్కడ ప్రాబ్లం ఏంటి తెలుసా? చూడండి, అక్కడ ఎవరు కూడా రాజుగారి విగ్రహానికి మొక్కం, అక్కడ ప్రాబ్లము రాజుగారి విగ్రహానికి మొక్కమన్నారు. వాళ్ళు నిజంగా అగ్నిగుండంలోకి వేస్తాను, అది యేసు ప్రభు దేవుని యెహోవాని నమ్ముకున్నందుకు కాదు. గమనించండి, ఇది చెప్పి ముగించేస్తా. దేవుని నమ్ముకున్నందుకు వాళ్ళు ఏమంటలేదు, దేవుని నమ్ముకున్నారు కాబట్టి మీ అగ్నిగుండంలో వేస్తాను అంటలేదు. మీరు మీ దేవుడు మీ దేవుడే, మీరు నమ్ముకోండి, కానీ ఇది నా పద్ధతి, ఇది మా పద్ధతి, మీరు మా పద్ధతి ప్రకారం మీరు చేయాలి. ఇప్పుడు కూడా నువ్వు చర్చికి వెళ్తుంటే ఎవరిని ఆపేవాళ్ళు ఉండరు, కానీ వాళ్ళు ఏమంటారు, నువ్వు చర్చికి వెళ్ళు, కానీ మా పద్ధతి ఇది ఉంది, ఈ పద్ధతిని కూడా నువ్వు మమ్మల్ని నువ్వు అనుసరించి, అందరూ మేమందరం ఇది చేస్తాం, ఇది నువ్వు కూడా ఫాలో అవ్వు అంటారు. అది ఫాలో అవునప్పుడే నీ వ్యతిరేకంగా వాళ్ళు నిలబడతారు. నువ్వు చర్చికి వెళ్ళినది ఎవరు బహుశా నిన్ను క్వశ్చన్ చేయరు. వీళ్ళు యెహోవా దేవుని ప్రార్థన చేస్తున్న ఎవరు క్వశ్చన్ చేయట్లేదు. నెబుకద్నెజరు రాజు వీళ్ళు యెహోవా దేవుని నమ్మారు కాబట్టి అగ్నిగుండంలో వేస్తాను అంటలేదు. మీరు మా పద్ధతి చేయట్లేదు కాబట్టి ఇప్పుడు మేము ఇది కాబట్టి మీరు మా పద్ధతిలోకి వచ్చేయండి. ఎప్పుడైతే అలాంటి ఒత్తిడి బిలీవర్స్కి వస్తుందో మనం ఏం చేస్తామంటే, చర్చికి వెళ్తున్నాం, ప్రభువా నువ్వే సర్వస్వం, నువ్వే దేవుడు అంటాం. అదే సమయంలో లోక పద్ధతులు కూడా అనుసరిస్తున్నాం. చర్చికి వెళ్ళినప్పుడు చర్చిది, నెబుకద్నెజరు దగ్గర ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకంటే నేను చర్చికి వెళ్తున్నాను, నేను ఇంకా బయలుపడుతున్నా అంటున్నాం మనం. వీళ్ళ రాజీ పడిపోవచ్చు. కాబట్టి ఇప్పుడు చూడండి, మనకున్న పెద్ద శోధన తెలుసు. ఎవరు కూడా బహుశా బయలుపడిన చర్చికి వెళ్తున్నా ఎవరు ఇప్పుడు నిన్ను ఎవరు క్వశ్చన్ చేయరు, నీకు ఎవరు గన్నపెట్టి బెదిరించరు, నువ్వు చర్చికి వెళ్ళొద్దు, ఎందుకు వెళ్తారు, ప్రార్థన చేయొద్దు, ఎందుకు ప్రార్థన చేయొద్దు, ఎవరు క్వశ్చన్ చేయరు. కానీ బేసిక్గా మనకున్న కామన్ టెంప్టేషన్ ఏంటో తెలుసా? సహజంగా జరిగేది ఎక్కువ ఒత్తిడి ఫీల్ ఏదైతే తెలుసా, నువ్వు చర్చికి వెళ్ళు, కానీ చర్చికి వచ్చిన తర్వాత మనం ఇది చేద్దాం అది చేద్దాం అంటారు. అంటే బేసిక్గా లోకం నేను ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తుందంటే నువ్వు చర్చికి వెళ్తే మాత్రం నేను ద్వేషించరు, కానీ వాళ్ళు ఏమంటారు, నువ్వు చర్చికి వచ్చిన తర్వాత అయినా సరే అది మనం చేద్దాం. అదే సండే అంటే నేను రానంటే చర్చికి వెళ్ళాలంటే సరే అయితే పోన్లే 11 o'clock పెట్టుకుందాలే అంటే బేసిక్గా నేను వాళ్ళు వదలలేదు. వాళ్ళు ఎలాగైనా సరే నువ్వు చేసిన తర్వాత వచ్చాయి మనం అనుకుంది మనం అంటే అది దేవుడు చేయాల్సింది దేవుడు చేసేసి తర్వాత వచ్చేసి మన పద్ధతిలో మనం అన్నీ కూడా చేసుకెళ్ళిపోదాం. ఆ పద్ధతిలోకి నువ్వు వస్తున్నంత వరకు నిన్ను వాళ్ళు ఏం టచ్ చేయరు. వాళ్ళు అనుకున్న పద్ధతిలోకి నువ్వు రానప్పుడే. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఇది నిజంగా ఇది భక్తి సంబంధమైనటువంటి నేను అనుకుని రాజు ఏంటంటే ఇక్కడ నెబుకద్నెజరు రాజు చెప్పాడు, రాజు అంతటి కూడా ఒకే త్రాటిపై తీసుకురావాలి, ఏదో ఒకటి చేస్తూ డెవలప్ చేయాలి రాజ్యాన్ని. అందులో భాగంగానే ఈ యాక్టివిటీ ఒకటి చేయించాడు. ఇక్కడ ఏదో ఇక్కడ ఉన్న క్రిస్టియన్స్ కూడా వాడి మతంలోకి లాక్కోవాలని ఉద్దేశం కాదు. ఇక్కడ రాజు అన్న తర్వాత ఏదో ఒకటి ఉపయోగించి ప్రజలందరినీ ఒకే త్రాటిపైకి తీసుకొని రావాలి. కానీ ఎప్పుడైతే ఇక్కడ వీళ్ళు విగ్రహాన్ని మొక్కనన్నారో వాళ్ళ దేవతకి మొక్కనన్నట్టుగా అర్థం కావట్లేదు ఆయనకి. నా మాట మీరు వింటలేదు, తిరుగుబాటు చేస్తున్నారు కాబట్టి కోపం వచ్చింది, ఎక్స్ప్రెషన్స్ మారిపోయినాయి రాజుకి. కానీ చెప్పాలంటే ఆ విగ్రహం మొక్కడం అటువంటిది భక్తి సంబంధమైనటువంటిది అనడం కంటే ఈ రాజ్య సంబంధమైనటువంటిది అనుకోవచ్చు. అది ఆ పద్ధతికి వీళ్ళు నిరాకరించారు. అందుకని ఇప్పుడు మనం కూడా కొన్ని పద్ధతులు, లోక పద్ధతులు నిరాకరించే తీరాలి మనం. వాళ్ళు ద్వేషించినా సరే నిరాకరించే తీరాలి మనం. ఎందుకంటే మన బైబిల్ చెప్తుంది కాబట్టి. మన బైబిల్ ఏదైతే తృణీకరించమందో నిరాకరించమందో దానికి మనం నిరాకరించడమే. లోకం అక్కడికే మనం లాక్కాలని చూస్తుంది. ఏ క్రిస్టియన్ కూడా మన అలా అనడు, నువ్వు చర్చికి వెళ్ళొద్దు ఈ రోజు నేను ఎవరో మనం మంచిగా అనరు, బెదిరించి అనరు. కాకపోతే ఎలా ఎక్కడ మనల్ని బలవంతం చేస్తారు తెలుసా? చర్చికి వెళ్ళొద్దని బహుశా బలవంతం చేయరు అని చేస్తారు. సర్లే వెళ్ళి వచ్చిన తర్వాత మనం ఈ కార్యాన్ని చేద్దాం, వాళ్ళ యొక్క సాంప్రదాయాల్లోకి లాగే ప్రయత్నం చేస్తాం. మనం వాళ్ళు బహుశా మనం కట్ చేసుకుంటారేమో, వాళ్ళ యాక్సెప్టెన్స్ ఉండదేమో అనుకుని మనం రాజీ పడిపోతున్నాం. గమనించండి, ఏదైతే మనం భక్తి ఒప్పుకుంటున్నామో నాలుగు గోడల మీద చర్చిలో కూర్చొని ఏం చేస్తున్నామో అదే ఎవ్వరు లేనప్పుడు కూడా అదే మనం చేయగలిగితేనే అది నిజమైన భక్తి జీవితం. కాబట్టి అన్నీ ఉన్నప్పుడు అన్నీ బాగున్నప్పుడు నేను బోధిస్తే ఎలా ఉండాలని చెప్పేసి రేపు అలా లేనప్పుడు నేను వేరే బోధిస్తే బోధిందంతా కూడా నిజమైనది కాదు. భక్తి జీవితం అంతే. అన్నీ బాగున్నప్పుడు మనం ప్రార్థన చేసి రేపు ఏదైనా చిన్న తేడా వచ్చినప్పుడు ప్రార్థన చేయడం మానేస్తే, అన్నీ బాగున్నప్పుడు చర్చకు వచ్చి రేపు తేడా చర్చి మానేస్తే అది నిజమైనది కాదు. అది నిజమైన భక్తి జీవితం ఏంటంటే పర్సనల్గా మన గురించే మాట్లాడే వచ్చేటప్పుడు, మన గురించే డిస్కషన్ వచ్చేటప్పుడు, మన గురించే మనల్ని అందరూ నోటీస్ చేస్తున్నప్పుడు కూడా ఇంకో మనం దేవునికే రాజు ఉన్నాడు అన్న విషయాన్ని మర్చిపోయి దేవుడు చూస్తానని దేవునికి లోబడ్డాం. నువ్వు చేసిన దాన్ని దేవుడు అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. I mean నువ్వు అనుకుంది దేవుడు చేయొచ్చు, చేయకపోవచ్చు. దేవుని దగ్గరకు వచ్చేసరికి దేవుడు నా పర్సనల్ ఇంట్రెస్ట్ని దేవుడు స్టాంప్ వేయమని అంగీకరించమని చెప్పడం కాదు. ఇలా మనం ఏంటంటే మనం ఒకటి చేస్తున్నాం, దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలంతే. ఈ రోజుల్లో ఉన్న క్రిస్టియన్ ప్రాబ్లం అదే. నాకు అనిపించింది నేను చేస్తున్నానండి, నాకు ఎప్పటి నుంచో సేవ చేయాలనిపించింది కాబట్టి సేవ చేస్తున్నానండి.
నీకు చేయాలనిపిస్తే సేవ చేస్తే సేవ కాదమ్మ. సేవ కన్నా దేవుడు పిలిస్తే వస్తాం. నాకు చేయాలనిపించిందని నేను చేయడానికి కుదరదు. ఈరోజు చాలామంది అలా బయలుదేరి ఉన్నారు. అంటే ఇక్కడ మన ఇంట్రెస్ట్ కాదు. ఇక్కడ అంటున్నాడు ఆయన, దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా సరే రక్షిస్తాడు, రక్షించకపోయినా సరే రాజా మేము మాత్రం ఎదురాను, నువ్వు ఇది తెలుసుకోవన్నారు. వాళ్ళు ఏది నమ్మారో దాన్ని రాజు క్లియర్గా చెప్పేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ గీత గీసేశారు రాజుగారికి, దీన్ని దాటి మేము చేయనే. వీళ్ళు మొక్కరని తెలిసే రాజుగారికి కూడా కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు. వీళ్ళు రాజుగారి దగ్గర మొక్కేస్తారనుకుంటే అసలు వాళ్ళు కొంత రాజుకి ఎవరైతే వెళ్ళి సాడీలు చెప్పారో అసలు వాళ్ళు చెప్పేవాళ్ళే కాదు. వీళ్ళు మొక్కరన్నది గ్యారంటీగా తెలుసు వాళ్ళకి. అందుకని అలాగ రాజుగారితో చేతిలో చంపేద్దామని వీళ్ళు ప్లాన్ వేశారు. ఈ రోజుల్లో మన గురించి లోకానికి అండర్స్టాండింగ్ ఉందా? మన గురించి ఈయన ఇది చేయడండి అని క్లియర్ లోకం మన గురించి టెస్టిఫై చేయాలి. వాళ్ళు మొక్కడం తెలుసు కాబట్టి దాంతో శోధించారు, ఎలాగైనా సరే చచ్చిపోతారు ఈయన అని. నేను చూడండి, మన గురించి లోకానికి కొన్ని విషయాలు తెలియాలి. వీళ్ళు మాత్రం అది చేయరండి, వీళ్ళు మాత్రం అలా ఉండరండి. క్లియర్గా మనం అది కమ్యూనికేట్ చేయగలగాలి. అది మనం ఏంటో వాళ్ళకి తెలియాలి, మనం ఏంటో మన సరిహద్దులు ఏంటో వాళ్ళకి చెప్పగలగాలి. మన రాజు తెలుసుకో, మేము మాత్రం దీన్ని చేయం. అంత బలమైన విశ్వాసం ఉన్నారు. కష్టం వచ్చినా సరే, ప్రాణాలు పోతున్నా సరే వాళ్ళు ఇంకనూ ఉన్నారు. నిజంగా అలాంటి భక్తి జీవితం ఉంటేనే అది నిజమైన భక్తి. అలాంటి దాన్నే దేవుడు కోరుకుంటున్నాడు. మోకరించిన ప్రార్థన చేసుకుంటాం. మోకరించండి.